పింక్ సిటీగా పిలిచే జైపూర్ వెళితే గులాబీ వర్ణంలోని ఇళ్లను చూడొచ్చు. బ్లూ సిటీగా పిలిచే జోధ్పూర్ వెళ్తే నీలిరంగు కళ్ల ముందు నిలుస్తుంది. ఇదే తరహాలో మన రాష్ట్రంలోనూ వైట్ విలేజ్ ఉంది. పింక్ సిటీ, బ్లూ సిటీకి వెళితే సంతోషం మిగులుతుంది. వైట్ విలేజ్కి వెళితే మాత్రం రోగాలను ఆహ్వానించినట్లే.
తెల్లటి పొగమంచు కాదు కాదు, పొగమంచు లాంటి దుమ్ము తెరలు తెరలుగా ఊరిని కమ్మేస్తోంది, ఇళ్లను కప్పేస్తోంది, చెట్ల రంగును మార్చేస్తోంది. ఇది Kurnool జిల్లా డోన్ మండలం చిన్నమల్కాపూర్ గ్రామం. ఇక్కడ సున్నపురాయి, గ్రానైట్, ఇనుప ఖనిజం, క్వార్ట్జ్ నిక్షేపాలు విరివిగా ఉన్నాయి. ఖనిజ సంపద ఎక్కువగా ఉంటే వరంలా భావించాలి. కానీ చిన్నమల్కాపురానికి అదే శాపమైంది. గ్రామంలో లభించే ఖనిజ సంపదపై ఆధారపడి చిన్న పెద్ద పరిశ్రమలు 70 వరకు వెలిశాయి. సున్నపురాయిని పిండి చేయడం, ఇనుప ఖనిజాల్ని ఎగుమతి చేయడం, గ్రానైట్ను పాలిష్ చేయడం వంటి పనులు నిత్యం జరుగుతూ ఉంటాయి. దీనివల్ల విపరీతమైన దుమ్ము ధూళి ఎగసిపడుతోంది, ఊరిని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది.
ఇది కొంచెం అబ్జెక్షన్ చేసుకుని పట్టా ఏదైనా కట్టుకోమంటే కూడా కట్టుకుంటామంటారు. కానీ ఈ వాతావరణం నుంచి ఎక్కువ గాలి ఉండడం వల్ల ఎక్కువ పూర్తి ఎక్కువ వస్తుంది. వాళ్ళు కొంచెం ఏదైనా ఆపులాగా ఉంటే కూడా బాగుంటుంది మాకు.
ఇల్లు ఊడ్చిన గంటలోనే అరచేయి మందాన మళ్లీ దుమ్ము పేరుకుపోతోంది, తాగే నీళ్లలో కలిసిపోతోంది, ఇళ్లలోపలికి చొరబడి వంట పాత్రలను కమ్మేస్తోంది. ఈ దుమ్మును పీల్చి ఈ ధూళిలో తిరిగి జనం రోగాల బారిన పడుతున్నారు.
మాకు పిల్లలకి డస్ట్ ఎలర్జీ వస్తుంది. ఇక్కడ ఇట్లా గుల్లలు వచ్చేస్తున్నాయి, ఇక్కడ గిల్లలు వచ్చేస్తున్నాయి ఇట్లా. అవే దానివల్లనే, దుమ్ము వల్లే.
దుమ్ముకు భయపడి ఈ గ్రామానికి చుట్టాలు రావడమూ తగ్గించేశారు.
ఎట్టనే ఇంకా ఇంట్లో లోపల ఉండాలా, బయట నీకుంది ఈడ పరిస్థితి బాగాలేదు ఈడ.
వాళ్ళు ఊర్రే పట్టించుకోలే, వాళ్ళు వచ్చాక మీ ఏముండే మీరు ఎత్తిపోరే అంటారు వాళ్ళు.
మీరు నిన్న మొన్న వచ్చిన వాళ్ళు మేము ఏం చేయాలా, దుమ్ము మామూలు వచ్చాయి అంటారు.
ఒక్క దుమ్మే కాదు, ఇక్కడ శబ్ద కాలుష్యమూ ఎక్కువే. పరిశ్రమల రణగుణ ధ్వనులతో పాటు నిత్యం తిరిగే రవాణా వాహనాలతో జనం హడలెత్తిపోతున్నారు.
ఇక్కడ చాలా దుమ్ముంది సార్. ఈ రోడ్డు మీద పోతుంటే సైకిల్ వేసుకో లారీలు వచ్చి ఇంకా దుమ్ముకి ఏంది, ఇంకా నెక్స్ట్ వచ్చి కనపరావు సార్. ఇంకా.
చిన్న మల్కాపురంలో పరిశ్రమల అరాచకాన్ని కాలుష్య నియంత్రణ మండలి దృష్టికి తీసుకువెళ్లింది ETV Andhra Pradesh. విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని ఉన్నతాధికారి హామీ ఇచ్చారు.
వాళ్ళకు వెంటనే అవి కంట్రోల్ చేయడం కోసం 15 రోజులు టైం ఇస్తామండి. ఏదైనా దుమ్ము అలాంటివి ఉంటే అప్పటికి చేయకపోతే వాళ్ళ మీద మూసివేత ఉత్తర్వులు కూడా ఇవ్వడానికి పవర్స్ ఉన్నాయి.
గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. కానీ పనిచేసే సిబ్బంది లేక మూతపడింది. గ్రామంలోని ధూళిని పీల్చిన పాపానికి జనానికి ఏదైనా రోగం వస్తే డోన్ లేదా Kurnool ఆసుపత్రులకు పరుగులు పెట్టాల్సిందే.
ఈ గ్రామంలో పదుల సంఖ్యలో ఉన్నటువంటి ఇలాంటి పరిశ్రమలతో నిత్యం ప్రజలు నరక యాతన అనుభవిస్తున్నారు. తమను సర్కారే ఆదుకోవాలని, ఇలాంటి పరిశ్రమలను తరలించాలని కోరుతున్నారు. కెమెరామ్యాన్ శేషుతో శ్యామ్, ETV news, చిన్నమల్కాపురం, Kurnool జిల్లా.